ఈ న్యూమరికల్ కనుక మనం అబ్జర్వ్ చేసినట్టయితే cart is moving horizontal along the straight line with a constant speed అంటున్నాడు. ఒక cart thirty meter per సెకండ్స్తో straight లైన్లో మూవ్ అవుతుందట. సో ఈ projectile is fired from the moving cart has moved eighty meter and ఏమంటున్నాడు మనకి. సో ఇక్కడ నుంచి ప్రొజెక్టైల్ మూవ్ చేశాడట, ఎయిటీ మీటర్ తర్వాత ఇది మళ్ళీ ఈ కార్ట్లో వచ్చి పడిపోతుందంట. అప్పుడు ఏమంటున్నాడు, what is the speed okay related to the cart అంటున్నాడు, must be projectile fired. Speed u అడుగుతున్నాడు మనకి రిలేటెడ్ టు ఎందుకు రిలేటెడ్ టు కార్ట్ అంటున్నాడు మనకి. సో ఈ కార్ట్ పోతున్న కొద్దీ ఇప్పుడు ఫైర్ చేసే కొద్దీ ఇది ఇక్కడ పైకి వెళ్ళినట్టు అనిపిస్తుంది వీడికి. ఈ ఇక్కడ నిలబడ్డవాడికి ప్రొజెక్టైల్ మోషన్ కాదు, దీంట్లో ఉన్నవాడికి బయట నిలబడ్డ వాడికి ప్రొజెక్టైల్ మోషన్ లాగా కనబడుతుంది. వీడికి మాత్రం పైకి వెళ్ళి కిందికి వచ్చినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే కార్ట్ ఇక్కడికి వెళ్ళినప్పుడు మళ్ళీ ఈ పార్టికల్ ఇక్కడ ఉంటుంది, ఈ కార్ట్ కొన్ని సెకండ్ తర్వాత ఇక్కడికి వెళ్ళినప్పుడు ఈ పార్టికల్ ఇక్కడ ఉంటుంది. అంటే వీడికి ఏంటి పైకి వెళ్ళి కిందికి వస్తుంది, పైకి వెళ్ళి కిందికి వస్తున్నట్టు అనిపిస్తుంది. కానీ ఇక్కడ నిలబడ్డ వాడికి మాత్రం ప్రొజెక్టైల్ మోషన్ లాగా కనిపిస్తుంది. ఓకే, సో మనకి టైమ్ ఆఫ్ ఫ్లైట్ మనం కనుక అబ్జర్వ్ చేసినట్లయితే ఈ ఎయిటీ బై థర్టీ చేసేస్తే మనకి టైమ్ ఆఫ్ ఫ్లైట్ వచ్చేస్తుంది మనకి, అవునా కదా. సో మనకి సో ఇక్కడ time complete time of flight మనకి ఎంత పడుతుంది ఎంత పడుతుంది ఈ ఆబ్లిక్ ప్రొజెక్టైల్ మోషన్లో టూ you by G అవుతుంది. Two u by g is equals మనకి ఎంత వచ్చింది, ఎయిట్ బై త్రీ. సో మనం రెండు కనుక క్యాన్సిల్ చేసినట్టే టూ ఫోర్ ఎయిట్, మనకి టెన్ తీసుకొస్తే ఫార్టీ, ఫార్టీ బై త్రీ అనేది ఈజీగా మనకి you value వచ్చేస్తుందండి.